ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ జ్యోతిషం నుండి మరొక అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. లగ్న బలం లేకుంటే రాజు కాలేడా? ఇది ఒక కొత్త విషయంగా మీకు గోచరిస్తోంది కదా. జాతక చక్రంలో లగ్నం చాలా బలవంతమై ఉంటే సమస్త జీవితము కూడా ఎంతో గొప్పదై నడుస్తుంది అని చెప్పేటటువంటి అనేక రకాలైనటువంటి ఉదాహరణలు మనకి జ్యోతిషశాస్త్రంలో కనబడుతున్నాయి. లగ్నము బలముగా ఉండాలి, లగ్నాధిపతి బలముగా ఉండాలి. లగ్నము లగ్నాధిపతి స్థితి మంచి స్థానాల్లో ఉండి ఉంటే ఆ జాతకుడు మహారాజు యొక్క కారకుడు కాగలుగుతాడా? ఎక్కడున్నా అతని జీవితం నడిచిపోతుందా అనేటువంటి విషయాల మీద మనం మాట్లాడుకుందాం. మేషాత్తు మనకి 12 రాసులు ఉన్నాయి. 12 రాసులను 24 గంటలకి మనము కేటాయిస్తే ప్రతి లగ్నమును 2 గంటలు ప్రమాణముగా మనం చూస్తే ప్రతి మనిషి కూడా ఏదో ఒక లగ్నంలో 24 గంటల్లో జన్మిస్తాడు కాబట్టి ఏ లగ్నమైనా 2 గంటల పాటు మనకి ప్రమాణం ఉంటుంది. లగ్న ప్రమాణం 2 గంటల్లోనూ 3 నక్షత్రాలు 9 పాదాల్లో మనకి ఏదో ఒక వ్యక్తి జన్మించడం జరుగుతూ ఉంటుంది. చంద్రుడు ఉన్నటువంటి రాశి, చంద్రుడు ఆ రోజు ఏ నక్షత్రంలో ఉంటాడో అదే మన నక్షత్రముగా చెప్పుకుంటాం. ఉదాహరణకి మనిషి పుట్టినటువంటి సమయానికి మేషలగ్న జాతకుడై కర్కాటక రాశిలో పుష్యమి నక్షత్రాన్ని జన్మించినటువంటి వాడికి చంద్రుడు శని నక్షత్రంలో ఉండి శని ఏ లాభంలోనో ఉండి ఉంటే, అంటే ఏ కుంభరాశిలోనో ఉండి ఉంటే పుట్టినటువంటి జాతకుడు గృహయోగాన్ని కలిగి పుడతాడు అని మనకు శాస్త్రవచనం.
అయితే ఇక్కడ మనం గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, చతుర్థాధిపతి చతుర్థంలో గృహ విద్య సర్వసౌఖ్య స్థానాలకు కారకుడై ఉన్నాడు. కానీ జన్మించినటువంటి నక్షత్రము శనిది కాబట్టి, శని తన స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి జాతకుడు పుట్టిన తరువాత గృహాన్ని నెమ్మదిగా పొందగలుగుతాడు. ఒక సాధారణమైనటువంటి గృహాన్ని జీవితకాలం పట్టుకుని విడివడు అనేటువంటి విషయాన్ని మనం చెప్పగలుగుతాం. శని సామాన్యమైనటువంటి గృహాలకు అంటే ఉదాహరణకు పెంకుటిళ్ళు లేదా బాగా పాతకాలం నాటి గృహములు, ఇలాంటి విషయాల్ని ఎక్కువగా మనకి తెలియజేస్తాడు శని. అయితే ఇక్కడ లగ్నంలో మేషలగ్నాన్ని జన్మించినప్పుడు లగ్నంలో కనుక గురుడు ఉండి ఉంటే జాతకుడు పుట్టుకతోటే మంచి గృహమును కలిగి మంచి సుఖవంతమైనటువంటి జీవితాన్ని కలిగినటువంటి కుటుంబంలో పుట్టాడని, అన్ని రకాలైనటువంటి ఆదాయములు కలిగి ఉన్నాడని, పైగా చతుష్పాద రాశి అయినటువంటి మేషము గురుడు మంచి వాహనములతో కూడుకున్నటువంటి జీవనాన్ని పొందేటటువంటి స్థితిని కలిగి ఉంటాడని చెప్పేసి మనకి లగ్నంలో ఉన్నటువంటి గ్రహం ద్వారా తెలియజేస్తున్నాం. ఇదే జాతకుడికి ఇందాక మనం చెప్పుకున్నట్టుగా చంద్రుడు పుష్యమి నక్షత్రంలోనే ఉండి మేషలగ్నాన్ని జన్మించినటువంటి వాడికి లగ్నంలో శని ఉండి ఉంటే శని నీచ స్థితిని పొంది ఉంటాడు. కాబట్టి ఇతని యొక్క గృహాన్ని మనము అంచనా వేసేటప్పుడు జాతకుడు ఉన్నటువంటి గృహమును విడిచిపెట్టేయడము, జాతకుడు గృహము పట్ల నిరాసక్తతతోటి నిరాశతోటి జీవితకాలము బాధపడటము, జ్ఞాతులు లేదా ఇతని కంటే పెద్దవాళ్ళైనటువంటి వాళ్ళు ఉన్నటువంటి గృహాన్ని వాళ్ళు చేజిక్కించుకోవడము, ఇతనికి గృహయోగము లేకుండా తల్లి పిల్లవాడిని తీసుకుని వేరే ప్రాంతమునకు వెళ్ళిపోవడము, లేదా ఈ గృహమును విడిచి జాతకుడు వేరే వారి ఇంటికి వెళ్ళిపోవడము, ఇలాంటి విషయాల్లో శని ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తాడు. లేదా పాడుపడిపోయినటువంటి గృహాలు, బాగా శిథిలమైనటువంటి గృహాల్లో నివాసం ఉండడం అనేటువంటిది ఇక్కడ కనిపిస్తోంది.
కాబట్టి గృహ నిర్మాణము చేద్దామన్నా, ఒకవేళ గృహ నిర్మాణము గొప్పగా చేసుకున్నా అనుభవించేటటువంటి యోగాలు కూడా ఈ జాతకుడికి ఉండవు. ఇలాంటి విషయాల మీద శని దృష్టి ఎంతవరకు బలవంతమై ఉన్నదో మనము ప్రాయోగాత్మకంగా కూడా నిరూపించవచ్చు. అదే చంద్రుడు అదే మేషలగ్నానికి పునర్వసు 4వ పాదం మీద ఉండగా జన్మించి, అదే గురుడు ఏ 9వ స్థానములో కానీ లేదా ద్వితీయ స్థానములో కానీ చతుర్థ స్థానము అక్కడే గురుచంద్రులు కలిసి ఉన్న కానీ పుట్టుకతోటే రాజుగా యోగవంతమైనటువంటి జీవితాన్ని, మంచి గృహమును నిర్మించుకుని జాతకుడు పుట్టిన తర్వాత తండ్రి చేత గృహము నిర్మించబడి ఎన్నో రకాలైనటువంటి వైభవోపేతమైనటువంటి గృహాలను, పశు సంపదను, పంటలను కలిగి గురుచంద్రుల యొక్క సంగమంతో జాతకుడు వృద్ధిని పొందుతాడు. ఒక నక్షత్రం మారిపోవడంతో గ్రహాలు ఇచ్చేటటువంటి ఫలితాలు ఎలా మారిపోతున్నాయో చూడండి. జ్యోతిష్ శాస్త్రంపై తరగతులు నేర్చుకుందామనే ఉత్సాహం ఉన్నటువంటి వాళ్ళకి ఈ వీడియోలు బాగా ఉపకరిస్తాయని భావిస్తున్నాను. గురుచంద్రులు సంగమించి ఉన్నటువంటి ప్రతి ప్రదేశము మరి అలా ఉండదు. అక్కడే కర్కాటక లగ్నంలో పునర్వసు నక్షత్రం మీదే గురుచంద్రులిద్దరూ ఉండి ఉంటే జాతకుడు పూజనీయుడవుతాడు, ఎంతోమంది చేత కొనియాడబడతాడు, రాజుగా వెలుగొందుతాడు, ధర్మమును ప్రచారం చేసేటటువంటి స్థితిని పొందుతాడు. తండ్రి మాటను జవదాటకుండా ఉండేటటువంటి శ్రీరామచంద్రుడి జాతకం కూడా కర్కాటక లగ్నంలో గురుచంద్రులు కలిసి ఉన్నటువంటి జాతకమే. కానీ జాతకుడు పుష్యమి నక్షత్రం మీద జన్మించడం చేత పొందేటటువంటి ఫలితాలు విభిన్నతను మనము పైన చెప్పుకోవడం జరిగింది. చేత గురుచంద్ర సంగమంలో విపరీత రాజయోగాలు లేనటువంటి స్థితుల్లో ఈ గజకేసరి యోగాన్ని కూడా అక్కడే చెప్పడం జరిగింది. ఎక్కడ ఉన్నా రాముడు రాముడే, రాముడు దేవుడే, ధర్మబద్ధమైనటువంటి జీవనానికి ప్రతీక గురుచంద్రుల యొక్క సంగమం. అది లగ్నమై, కర్కాటక లగ్నమై గురుచంద్రులు ఇద్దరూ పునర్వసు నక్షత్రం మీద ఉంటే ఎంతో ఉన్నతమైనటువంటి జీవితాన్ని గడిపిన శ్రీరామచంద్రుణ్ణి మనం ఉదాహరణగా చెప్పుకుంటాం. జాతక పరిశీలనలో మనం చూసేటటువంటి విషయాల్లో ఇవి చాలా ప్రధానమైనటువంటివి. మరిన్ని విషయాలతోటి మళ్ళీ మనము లగ్న ప్రమాణాన్ని గురించి మాట్లాడుకుందాం.